Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయ కాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము Haggai గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనము. నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక భయపడకుడి. ప్రియులారా, దేవుడు ఇశ్రాయేలీలతో ఈ నిబంధన చేస్తున్నాడు. నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక మీరు భయపడకుడి అని అంటున్నాడు. ఆ ప్రకారంగానే దేవుని ఆత్మ మనతో కూడా ఎల్లప్పుడూ ఉంటుంది కాబట్టి మనము భయపడాల్సిన అవసరత లేదు. జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనంతో పోల్చి చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. అవును, మన దేవుడైనటువంటి యెహోవా మన మధ్య ఉన్నాడు. కాబట్టి పిల్లరా, మనము భయపడాల్సిన అవసరత లేదు. ఆయన మనలను రక్షించును, ఆయన శక్తిమంతుడు. కాబట్టి పిల్లరా, దేవుని ఆత్మ మనతో ఉన్నప్పుడు ఆయన మన సమస్త కార్యములను నెరవేర్చును, జరిగించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్.